భారత సంతతికి చెందిన సునీతా విలియమ్స్ మరో వ్యామోగామి బుచ్ విల్మోర్లు దాదాపు 9 నెలల అనంతరం మార్చి 19న వారు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి స్పేస్ ఎక్స్కు చెందిన డ్రాగన్ క్యాప్సూల్స్లో భూమిపైకి అడుగుపెట్టారు. ఇక వీరితో పాటు మరో ఇద్దరు వ్యామోగాలు సైతం వాహన నౌకలో వచ్చారు. ఇక దీంతో వీరిద్దరిని నాసా సిబ్బంది హ్యూస్టన్లోని జాన్సన్ స్పేస్ సెంటర్కు తరలించారు. 12 రోజుల అనంతరం తొలిసారి వారు బయటకు వచ్చారు. ఈ సందర్భంగా నాసా నిర్వహించినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్లో సునీత మరియు బుచ్ విల్మోర్, నిక్ హెగ్ మాట్లాడారు. తనకు ఇప్పుడు బాగానే ఉందని సునీతా విలియమ్స్ తెలియజేశారు. ఇక అవకాశం వస్తే మళ్ళీ స్టార్ లైనర్లో ఐఎస్ఎస్కు వెళ్తానని, ఇది చాలా సామర్థ్యం గల వాహక నౌక అని సునీత అన్నారు. అయితే ఇందులో కొన్ని సాంకేతిక సమస్యలు ఉన్నాయని వాటిని సరిచేయాల్సిన అవసరం ఉందన్నారు. ఇక బోయింగ్ నాసా కట్టుబడి ఉన్నందున స్టార్ లైనర్లో ఏర్పడ్డ సమస్యలను పరిష్కరిస్తామని మరో వ్యామోగామి విల్మోర్ తెలియజేశారు. తమ మిషన్ విజయవంతం కావడానికి సహాయం చేసిన నాసా బృందాలకు సునీత ధన్యవాదాలు తెలియజేశారు. గతంలో తీసుకున్న శిక్షణ మమ్మల్ని ఐఎస్ఎస్కు తీసుకువెళ్లేలా సిద్ధం చేసిందని అన్నారు. ఇక దేశవ్యాప్తంగా ఉన్న మిషన్ కంట్రోల్ బృందాలు తమకు తిరిగి భూమిపైకి రావడంలో ఎంతో సహాయం చేశాయన్నారు. తాను భూమిపైకి వచ్చాక ఇప్పటికే 3 మైళ్ళు పరిగెత్తానని తెలియజేశారు. తాను మళ్ళీ సాధారణంగా స్థితికి రావడానికి సహాయం చేసినటువంటి వారందరికీ కూడా సునీత ధన్యవాదాలు తెలియజేశారు. ఐఎస్ఎస్లో ఉన్న సమయంలో తమ టాస్కుల్లో భాగంగా ఎన్నో సైన్స్ ప్రయోగాలు చేపట్టామని ఈ సందర్భంగా ఆమె వివరించారు. ఇక ఐఎస్ఎస్లో ఉన్నప్పుడు తన ఆరోగ్యం గురించి చాలామంది ఆందోళనకు గురైన విషయం తనకు తెలుసన్నారు. ఇక అంతరిక్షం నుంచి భూమిపైకి వచ్చాక శరీరంలో కొన్ని మార్పులు ఉంటాయని, అందువల్ల దాని తగ్గట్టు హెచ్చుతగ్గులు కూడా సర్దుబాట్లు అవసరమని అన్నారు. అయితే తాము కోలుకోవడంలో సహాయ బృందాలు ఎంతో కృషి చేస్తున్నట్టు తెలియజేశారు. తాము భూమిపైన దిగిన దగ్గర నుండి బలాన్ని తిరిగి పొందడానికి సహాయక బృందాలు ఎంతో కృషి చేస్తున్నట్లు ఈ సందర్భంగా ఆమె వెల్లడించారు. మానవ అంతరిక్ష యానం దేశాలకు ఒకతాటిపైకి తీసుకొస్తుందని విల్మోర్ అన్నారు. ఇక స్టార్ లైనర్లో ఏర్పడినటువంటి సాంకేతిక సమస్యలు, హీలియం లీకేజీల పరిష్కారానికి ఎంతో కృషి చేస్తున్న నాసా బోయింగ్ టీమ్స్ నిబద్ధతను ఆయన కొనియాడారు. తమకు నాసాపై ఎంతో నమ్మకం ఉందన్నారు. తాము సురక్షితంగా భూమిపైకి చేరడంలో నాసా నిబద్ధతకు సంబంధించినటువంటి ఇదొక మైలురాయని అన్నారు.
గత ఏడాది జూన్ 5న ప్రయోగించిన బోయింగ్ వ్యోమనౌక స్టార్ లైనర్లో సునీత విల్మోర్లు ఐఎస్ఎస్కు వెళ్లారు. ప్రణాళిక ప్రకారం వీరు 8 రోజులకే భూమికి చేరుకోవాల్సి ఉంది. అయితే స్టార్ లైనర్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో వారు అక్కడే చిక్కుకుపోయారు. ఇక వ్యామోగాలు లేకుండానే స్టార్ లైనర్ కొన్ని రోజులకే భూమిపైకి తిరిగి వచ్చింది. నాటి నుంచి సునీత విల్మోర్లు ఐఎస్ఎస్లోనే ఉండిపోయారు. అనేక ప్రయత్నాలు అనంతరం స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్లో వారు ఐఎస్ఎస్ నుంచి సురక్షితంగా భూమిపైకి చేరుకున్నారు.